సంక్రాంతి స్పెషల్ ముక్కనుమకి మేము వండిన పదార్థాలు బిర్యానీ వేస్తున్నామండి. కావాల్సినవి ఇంకా చూసండి: ఎలాచి, మరాఠీ మొగ్గ, జీడిపప్పు, ఆకు, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా. చూడండి ఫ్రెండ్స్, ఇది కావాల్సిన పదార్థాలు పలవాకి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆకేసాము. మేము కట్టెల పొయ్యితో వండుతున్నాము. కట్టెల పొయ్యితో వండితే ఏ కూరైనా టేస్ట్ బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, కట్టెల పొయ్యిలో ఎలా వండాలా ఏంటని. ఇది మా అమ్మగారి ఊరు కోతరం గ్రామం. చూడండి ఫ్రెండ్స్, ఎంత నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఒక్కొక్క వీడియో. ఇదంతా కోతరం గ్రామమే. చూడండి, కట్టెల పొయ్యిలో వండితే ఆ టేస్టే వేరు కదండి. మీరు వండుకున్నారా? వండుకున్నారైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసాము. అడగంటకుండా గరిటతో తిప్పుతున్నాం. టమాటో. సింపుల్ ప్రాసెస్ అండి. పండగలకి ఫెస్టివల్కి ఇలా చేసేయచ్చు. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ జీడిపప్పు. జీడిపప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. పుదీనా వేసాము.
వాళ్ళు మర్చిపోయి వేసారు బాబు.
నెక్స్ట్ పుదీనా వేసి నెక్స్ట్ కొత్తిమీర వేసేసాము. వీటిని కొంచెం బాగా మగ్గాక చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఎలా మగ్గాయో. నూనె పైకి తేలింది కదా, చూసారా? కట్టెల పొయ్యి మీద వండుకుని తింటుంటే ఆ చికెన్ కర్రీ వేసుకొని అబ్బా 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 ఎంత రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక కిటుకు చెప్పమంటానా? పలవ బా బాగా రావటానికి ఇది చూడండి, పాలు పాలు కలిపితే టేస్ట్ బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను మొత్తం వీడియో పెడతాను, ఫుల్ వీడియో తీసి పెడతాను. ఎలా చేశాను ఏంటో చూపిస్తాను, మీకు తెలుస్తుంది. చూడండి, మనం పాలు పూసాక ఈ విధంగా తయారైంది. చూడండి ఒకసారి, మనం బియ్యం ఎప్పుడు వేయాలి ఏంటని కూడా చూపిస్తాను. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మేము ఒకసారి ఆల్రెడీ ట్రై చేసాము. మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా ట్రై చేస్తున్నాము కట్టెల పొయ్యి మీద. చూడండి, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. కోడిపుంజు చూడండి ఎలా చూస్తుందో.
పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుందో కదండి. సిటీ కన్నా నాకు పల్లెటూరు అంటే ఇష్టం. మీరు కూడా కామెంట్ చేయండి, మీకు సిటీ ఇష్టమా పల్లెటూరు అంటే ఇష్టమా? నా కామెంట్ బాక్స్లో మీరు పెట్టాలి, ఓకేనా? వావ్, ఎంతసేపు కారు సౌండ్లు బైక్ సౌండ్లు కన్నా ఈ కోడి సౌండ్లు ఎప్పుడైనా విన్నారా మీరు? నాకు వినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే కుయ్యవే కుయ్యవే అంటున్నాను, అది కోస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, పెరుగు కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇందాక పాలు చూపించాను, ఇప్పుడు పెరుగు చూపించాను. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగుంటుంది. బిర్యానీ టేస్ట్ వస్తుంది, బాగా వస్తుంది. హోటల్లో బిర్యానీ టేస్ట్ ఎలా వస్తుందో అలా వస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. లాస్ట్ అండ్ ఫైనల్ వాటర్ పోసేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇలా గట్టితో తిప్పుకోవాలి. ఒక లోటా బియ్యానికి రెండు లోటాలు వాటర్ పోసాము. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుని కలుపుతున్నాము. ఒకసారి టేస్ట్ మనకి ఉప్పు ఉప్పుగా అనిపిస్తే ఉప్పు సరిపోయినట్టు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. గల్లుప్పు లేదంటే సాల్ట్, మీరు మీరు ఏది వేసినా పర్వాలేదు. మేమైతే గల్లుప్పు వేసుకున్నాం. టేస్ట్ చూస్తున్నాము సరిపోయిందా లేదా అని. చాలేదు, కొంచెం వేసారు గల్లుప్పు, మళ్ళీ కలుపుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేది మరిగిపోయాయి. వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేసేస్తున్నాము. మేము బాస్మతి రైస్ ఏమి వేయట్లేదు, మా అమ్మమ్మ వాళ్ళు పండించే బీపీటీలు అంటారు కదా, ఆ బియ్యమే వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి, ఈ బియ్యం తింటే చాలా మంచిది, షుగరు అలాంటి వ్యాధులు అనేవి ఏమి రావు. మనం అంటే పాలిష్ చేసి చేసి తింటాము, ఇది ఇలా కాదు ఫ్రెండ్స్, బీపీటీలు అంటారు. ఒకసారి కనుక్కోండి మీరు కూడా. పొలంలో పండించిన బియ్యమే వేస్తున్నాము. చూడండి ఒకసారి, బియ్యం వేసేసాం ఫ్రెండ్స్. లోటా బియ్యానికి రెండు లోటాలు వాటర్ పోసాము. పోసి పాత బియ్యం, బీపీటీల బియ్యం అన్నమాట. బా మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బాగా రైస్ ఎలాగంటారో ఏపీలో పలావ్ అంటారు. చూడండి ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్ అనేది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, last and final ready అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్ నెయ్యి వేస్తుంది మా మమ్మీ. నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది, అద్భుతంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. నేను వీడియో ఫుల్ పెడుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో, మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి లాస్ట్ అండ్ ఫైనల్ నెయ్యి వేసేసాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కూడా చల్లేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద వండితే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంటుంది. నాకు ఎంతో ఇష్టం ఇలాగా. చూడండి లాస్ట్ అండ్ ఫైనల్ అంతా రెడీ అయిపోయింది చూడండి. వావ్, వాసన కూడా గుమాయించిపోతుంది, సూపర్ ఉంది, బాగుంది ఫ్రెండ్స్. మా పండగకి చూసారా, చికెను, బూర్లు, గారెలు, బగారా రైస్ అంటే పలావ్ ఇవన్నీ చేసుకున్నాం. కనుమ రోజు స్పెషల్ కర్రీస్ మాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.